క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామములో వందనములు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమిటనగా, యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 16వ వచనం చూస్తున్నట్లయితే, యెహోవా ఈ ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు, ఏడవక ఊరకుండుము, కన్నీళ్లు విడుచుట మానుము. మనకు ఒక ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు అనమాట. అదేవిధంగా ఈ యొక్క సమయంలో చూసినట్లయితే చాలామంది తల్లిదండ్రులు బిడ్డల గురించి కన్నీళ్లు విడుస్తుంటున్నారన్నమాట. కొంతమంది భర్త గురించి భార్య కన్నీళ్లు విడుస్తుందనమాట. ఆ భర్త మారుతాడని కన్నీళ్లతోనే ప్రార్థన చేస్తున్నా, కుమారుడు కుమార్తె మారుతుందని నేను కన్నీళ్లతో ప్రార్థన చేస్తున్నాను. నా యొక్క భర్త యొక్క అనారోగ్యం గుండా స్వస్థపడాలని నేను కన్నీళ్లతో ప్రార్థన చేస్తున్నానని చాలామంది చూసినట్లయితే కన్నీళ్లతో ప్రార్థన చేస్తున్నారు. కొంతమంది కన్నీళ్లు విడిచినప్పటికీ కూడా ఆ యొక్క జవాబు రాకుండా ఉంటున్నది అనమాట. కొన్ని రోజులు దేవుడు కొంతమందిని పరీక్షిస్తాడు, కొంతమందిని ఆ యొక్క ప్రార్థనకి ఆ క్షణములను కూడా జవాబు ఇచ్చి ఉన్నాడు అనమాట. ఇక్కడ చూసినట్లయితే కన్నీళ్లు విడుచుట మానుము. ఈ యొక్క మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, ఈ యొక్క రోజున నువ్వు ఒకవేళ కన్నీళ్లు విడిచి కూడా ఏదో ఒక ప్రాబ్లం గుండా, ఏదో ఒక సమస్య గుండా నువ్వు కన్నీళ్లు విడిచి ప్రార్థన చేస్తున్నట్లయితే ఈరోజు సూటిగా నీతో మాట్లాడుచున్నాడు అనమాట. నీవు కన్నీళ్లు విడుచుట మానుము. అదేవిధంగా దేవుడు నీ యొక్క ప్రతి ఒక్క విషయమును దేవుడు ఉంచున్నాడు. నీ యొక్క కన్నీటి బొట్టుని దేవుడు బుడ్డిలో దాచబడి ఉన్నదన్నమాట. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే ఏ యొక్క సమస్య గుండా, ఏ యొక్క అనారోగ్యం గుండా ఎవరు రక్షణ పొందాలని నువ్వు కన్నీళ్లు విడుచుతున్నావో ఈ క్షణమందే దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. నువ్వు కన్నీళ్లు విడుచుట మానుము. దేవుడు నిన్ను ఆదుకు, అదేవిధంగా దేవుడు నిన్ను దర్శించి ఆ యొక్క సమస్యల నుంచి నీకు విడుదల దయచేస్తారని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, యొక్క వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి ఉన్నారు నాయన. ఎంతోమంది ఎన్నో సంవత్సరాలుగా కన్నీళ్లు విడుచుతూ దుఃఖంతో, వేదంతో, గుబులుతో ఉంటున్నారు. ప్రతి సమస్యను ఈ క్షణమందు నువ్వు యేసు నామంలో విడుదలను దయచేయండి. అదేవిధంగా దేవా, ఈ యొక్క వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి మీకే మహిమ, ఘనత, ప్రభావం చెల్లించుకుంటూ మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటలను బట్టి దేవునికే మహిమ కలుగును గాక. ఈ యొక్క వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామములో God bless you.